భూస్థాపితం. అసలు జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ పెట్టినప్పుడు ఎంతమంది ఉన్నారు? నాకైతే లెక్క తెలియదు, చెప్తున్నాను. కొంతమందే ఉన్నారు, ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో ఉన్నారు. అప్పుడు సోనియా గాంధీ ఢిల్లీలో మంచి పవర్లో ఉంది. ఆమె వల్లే కాల, ఆమె ఆపలేకపోయింది. ఎంతోమంది ఆపాలని చూశారు, వాళ్ళ వల్లే కాలేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో కూర్చున్నాడు, పోరాడాడు, 151 సీటు ప్రజాదరణతో గెలుచుకున్నాడు, సీఎం అయ్యాడు, మళ్ళీ ఓడిపోయాడు, మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చున్నాడు. భూస్థాపితం చేయడం జరగని పని సార్ వైసీపీని.
ఓకేనా?
ఓకే,
దాడులు ఇలా కంటిన్యూ అయినా లేదా కేసులు పెట్టినా కార్యకర్తలు ఏమైనా వెనక తగ్గే అవకాశం ఉందా?
తగ్గరు సార్, తగ్గరు సార్. ఒకసారి కొడితే ఏదో కోపంలో ఉన్నారనుకుంటారు, రెండోసారి కొడితే పర్లేదు అనుకుంటారు, మూడోసారి కొడితే ఇది ఎలా ఉంటుందంటే సార్, జగన్ గారే మొండి. ఆ పార్టీలో జగన్ గారిలాగా కార్యకర్తలు తయారయ్యారు అనుకోండి, వీళ్ళు తట్టుకోవటం వాళ్ళ వల్ల కాదు. ఒక్క జగన్ గారిని తట్టుకోవడమే చాలా కష్టంగా ఉంది. కార్యకర్తలు కూడా జగన్ లాగా అయితే మాత్రం వీళ్ళని తట్టుకోవడం చాలా కష్టం సార్.